ఇది సహోదరులు చక్కటి పాట వినిపించిన విధానాన్ని బట్టి మరి దేవుని స్తుతిస్తున్నాం. ఈ సమయంలో మరి మూడవ మాట మరి తెలియజేయుటకు ఏర్పాటు చేయబడినటువంటి సహోదరి కుమారి కె ఎలిజబెత్, మరి చిన్న పాప, మరి ముందుకు వచ్చి ఈ సమయాన్ని తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. సమయం 6:25 అయింది. 6:45 కల్లా కంప్లీట్ చేయవలసిందిగా మనం.
నాకు ఈ అవకాశం అనుగ్రహించిన మొదట దేవాది దేవునికి స్తోత్రములు. తర్వాత సీనియర్ సంఘ కాపరి గారికి, సంఘ కాపరి గారికి, అసోసియేట్ సంఘ కాపరి గారికి, పెద్దలకు, కూడి వచ్చిన మీ అందరికీ నా యొక్క వందనాలు. ప్రభు యొక్క నడిపింపు కోసం ప్రార్థన చేసుకుందాం. ప్రభువా యేసయ్య, మీ పాదాలకు స్తోత్రములయ్యా. నిజమైన దేవ రక్షకుడా, మీకు స్తోత్రములు ప్రభువా. ఈ సాయంకాల సమయంలో యేసయ్య, యూత్ కూడికలో యేసయ్య, మీరు సిలువలో పలికిన 7 మాటలలో ప్రభువా, మూడవ మాటను ప్రభువా, ఎందుకు ఎన్నిక లేని నన్ను ప్రభువా మీరు ఎన్నిక చేసుకొని ఇక్కడ నిలబెట్టుకున్నారు, మీకు స్తోత్రం ప్రభువా. నా నోటికి బూరగా ఉండి నేనేం పలకవలసి ఉంది నాకు నేర్పించండి, నాకు సహాయం చేయండి ప్రభువా. నాకు ముందుండి మీరు నడిపించండి, సహాయం చేయండి ప్రభువా. సమస్తం మీ చేతికి సమర్పిస్తూ దయగల యేసుక్రీస్తు నామంలో పొంది అడిగి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ కల్వరి సిల్వలో ఎంతో వేదన అనుభవిస్తూ కూడా, ఎంతో అవమానాలను పొందుతున్నప్పటికీ కూడా మూడవ మాటగా ఆయన అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్పడం మనం గమనిస్తున్నాం. ఆయన శరీరం అంతా కూడా నలుగగొట్టబడింది. ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు ఆయన శరీరం పైన పడినప్పటికీ కూడా, అటువంటి పరిస్థితుల్లో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నప్పటికీ కూడా తన తల్లిని జ్ఞాపకం చేసుకున్నాడు మూడవ మాట పలకడం ద్వారా. ఈ మాట ద్వారా మనకి యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంత ప్రేమామయుడు, ఆయన ఎంత ప్రేమామూర్తో మనకు అర్థమవుచున్నది. యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం చివరి భాగంలో అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. అంటే ప్రభుల వారి యొక్క ప్రణాళికలో తన తల్లికి ఒక తోడు ఇవ్వాలి అని ఆయన యొక్క ప్రణాళికలో ఉంది. ఎందుకంటే రాబో దినములలో ఏం సంభవిస్తుందో ఆయనకు తెలుసు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఉన్న సర్వోన్నతమైన దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి తన తల్లికి ఒక తోడు ఇవ్వాలి, తను మరణించే సమయంలో తన తల్లికి ఒక తోడు అవసరం అని ఆయన ముందుగానే ఆలోచించారు.
అయితే మనం ఆయన చేతులతో చెక్కబడినందుకే మనకి ఏది అవసరమో అది మనకు అనుగ్రహించబడుతుంది మనం ప్రార్థిస్తే. అటువంటిది ఆయన జననం కోసం ఏర్పాటు చేసుకున్న తన తల్లి విషయము, తను మరణించే సమయంలో తన తల్లి ఎలాంటి స్థితిలో ఉంటుంది, తన తల్లి పరిస్థితి ఏమిటి, తన తల్లికి ఒక తోడు ఆదరణ తను ఖచ్చితంగా ఇవ్వాలి అని ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఖచ్చితంగా ముందుగానే ఆలోచించి ఉంటారు. అయితే తల్లికి ఎప్పటికప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు తనకి జ్ఞాపకం చేస్తూనే ఉన్నారు. తన సిలువ పునరుత్థానాల గురించి ఎప్పటికప్పటికి తన తల్లికి జ్ఞాపకం చేస్తూనే ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే యోహాను సువార్త 2వ అధ్యాయం 4వ వచనంలో,
యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేం పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
కనాను విందులో అక్కడ ద్రాక్షరసం అయిపోయినప్పుడు తన తల్లితో చెప్పిన మాట ఇది, అమ్మ నాతో నీకేం పని, నా సమయం ఇంకనూ రాలేదు. ఈ మాట ద్వారా యేసు ప్రభువు తన శిలువ పునరుత్థానం గురించి మరియకు ముందుగానే జ్ఞాపకం చేశాడు. అక్కడ మాత్రమే కాకుండా లూకా సువార్త 2వ అధ్యాయము 35వ వచనంలో కూడా మనం గమనించవచ్చు. సుమెయోను ప్రవక్త ద్వారా యేసుక్రీస్తు ప్రభుల వారు మరి నీ హృదయంలోనికి ఒక ఖడ్గం దురుసుకొని పోవును అని సుమెయోను ప్రవక్త ద్వారా మరియకు ముందుగానే జ్ఞాపకం చేస్తారు. అయితే యేసు ప్రభుల వారు తన తల్లి గురించి ఇంతగా ఆలోచించారు ముందు నుంచే. మరి అటువంటి తల్లి తన గురించి ముందుగానే ఆలోచించిన అటువంటి తల్లి ఇప్పుడు తన పాదాల చెంత సిలువ దగ్గర నిలవబడి ఉండుట యేసు ప్రభుల వారు చూచి తను అంత బాధలో గొప్ప బాధను అనుభవిస్తున్నప్పటికీ కూడా, అన్ని శ్రమలను అనుభవిస్తున్నప్పటికీ కూడా ఆ సందర్భంలో యేసు ప్రభుల వారు తన తల్లితో అమ్మ ఇదిగో నీ కుమారుడు అని ఆ సందర్భంలో తన తల్లితో చెప్పాడు. తర్వాత యోహాను సువార్త 19వ అధ్యాయము 27వ వచనంలో తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. యేసు ప్రభుల వారు ఎందుకు యోహాను గారికే తన తల్లి యొక్క బాధ్యతను అప్పగించాడంటే, మొదటిసారిగా మత్తయి సువార్త 12వ అధ్యాయము 48, 49 వచనాలలో మనం గమనించినట్లయితే ఆయన చుట్టూ చాలామంది జనసమూహం ఉంటారు. అప్పుడు ఒక అతను తన దగ్గరికి వచ్చి, అయ్యా నీ కోసం నీ తల్లి నీ సహోదరులు బయట వెళ్ళి ఉన్నారు, నీతో మాట్లాడాలని అనుకుంటున్నారు అని తన యేసుక్రీస్తు ప్రభుల వారితో చెప్తాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు అంటారు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడు? నా తండ్రి చిత్త ప్రకారం జరిగించువారే నాకు తల్లి నా సహోదరుడు అని చెప్తారు. అంటే అక్కడ సిలువ వేసేబడే సమయంలో అక్కడ ఉన్న వాళ్ళు తండ్రి యొక్క చిత్త ప్రకారం నడుచుకున్నారో లేదో మనకు తెలియదు, కానీ యోహాను మాత్రం ఆయన చిత్త ప్రకారం నడుచుకొని ఉంటాడు. కాబట్టి తన తల్లి యొక్క బాధ్యతను యోహానుకు అప్పగించాడు. అంత మాత్రమే కాదు కానీ 12 మంది శిష్యులలో 11 మంది శిష్యులు అసలు అక్కడ లేరు, అందరూ చెదిరిపోయినారు. కేవలం యోహాను మాత్రమే సిలువ దగ్గర నిలిచి ఉన్నాడు. ఆయన మాత్రమే శిష్యులలో అక్కడ మిగిలి ఉన్నాడు. కాబట్టి యోహానుకు తన తల్లి యొక్క బాధ్యతను అప్పగించాడు. మనమందరం ప్రభువుని ప్రేమించడం గొప్ప పెద్ద విషయమేం కాదు, కానీ దేవుని చేత ప్రేమించబడడం చాలా గొప్ప విషయం. యోహాను ప్రభువు చేత ప్రేమించబడినాడు కాబట్టే యోహాను ప్రియమైన శిష్యుడు యేసుక్రీస్తు ప్రభుల వారికి. కాబట్టి తన తల్లి యొక్క బాధ్యతను యేసుక్రీస్తు ప్రభుల వారు యోహానుకు అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. మత్తయి సువార్త 23:25 వచనం. మత్తయి సువార్త 23:25. ఈ లోకంలో మనము మన తల్లిదండ్రులను సంతోషపెట్టే వారిగానే ఉండాలి తప్ప తల్లిదండ్రులను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ బాధకి మనం కారణం కాకూడదు. వాళ్ళని సంతోషపెట్టకపోయినా పర్లేదు, కానీ వాళ్ళ దుఃఖానికి మనం కారణం కాకూడదు. చాలామంది ఈ లోకంలో తల్లిదండ్రులకు అవిధేయులుగా, తల్లిదండ్రులను బాధ పెట్టే వారిగా ఉంటున్నారు. మరి మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు అలాంటి వారి గురించి ఏం చెప్తున్నాడంటే సామెతలు 30:17 వచనం.
తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు వానిని తినును.
అక్కడ ప్రభుల వారు చెప్తున్నారు కదా, తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును అని వ్రాయబడి ఉంది. మన తల్లిదండ్రులకు ఇహపరమైన తల్లిదండ్రులకు మనం మాట వినకపోతే, వారికి లోబడకపోతే వారికి వచ్చే దుస్థితి ఈ విధంగా ఉంటుంది. 10 ఆజ్ఞలలో కూడా ఒక ఆజ్ఞే నీ తల్లిదండ్రులను సన్మానించుము అని ప్రభుల వారు చెప్పారు. అదేవిధంగా ఎఫెసీ పత్రికలో కూడా మనం గమనించినట్లయితే, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు అని వ్రాయబడి ఉంటుంది. దేవుడే స్వయంగా ఈ మాట చెప్పినప్పటికీ కూడా మనం చాలామంది అలా ప్రవర్తించాం. అది నిజమే. మనము దేవునికి, దేవుని యొక్క వాక్యానికి కట్టుబడి ఆయనకు లోబడి జీవించాలి. ప్రభుల వారు కూడా ఆ సిలువలో వ్రేలాడుతూ, మరి కొన్ని గడియలలో నేను చనిపోతున్నాను కదా, నా తల్లి గురించి నాకెందుకులే అని ఆయన అనుకొనలేదు. తల్లిని ప్రేమించినాడు, తల్లిని ఆదరించాడు. ప్రభువు ప్రతి విషయంలో మనకి మాదిరి నుంచి పోయినాడు. మనం ప్రభువుని చూసి నడుచుకోవాలి. ప్రభువు మాదిరిని బట్టి మనం నడుచుకోవాలి.
మరి ఇక్కడ ఎఫెసీ పత్రికలో నీ తండ్రిని తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు అని వ్రాయబడి ఉంది కదా. మరి ప్రభుల వారు కూడా తల్లిని ఆదరించినాడు, ప్రేమించినాడు. అయినప్పటికీ ప్రభుల వారు 33.5 సంవత్సరాలే భూమిపైన జీవించారు కానీ మనం అనుకొనవచ్చు, కానీ అది తప్పు. మనము ఇహపరంగా మరణించినప్పటికీ కూడా భౌతికంగా మన శరీరం ఈ లోకాన్ని విడిచిపోతుందే తప్ప నిత్య జీవంలోకి మనం ఆయనతో పాటు కొనిపోబడతాం. దీర్ఘాయువు అంటే నిత్య జీవంలో యుగయుగములు ఆయనతో కలిసి ఉండడమే దీర్ఘాయువు. మనము తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉంటే అటువంటి దీర్ఘాయువును పొందుకోకుండా నిత్య నరకాగ్నికి మనం అర్హులం అవుతాము. అలా మనం ప్రవర్తించకుండా మన తల్లిదండ్రులకు విధేయులై వారిని ఆదరించి వారిని ప్రేమించి దీర్ఘాయువును పొందుకోవాలి. ఇంకొకటి కూడా, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారికి సొంత సహోదరులు ఉన్నారు కదా. మరి వారి యొక్క సొంత సహోదరులే తన తల్లిని ఆదరించవచ్చు కదా అని మనం అనుకొనవచ్చు. అది కూడా తప్పు. ఎందుకంటే తన సొంత సహోదరుడైన క్రీస్తును సిల్వలో ఉంది. 19వ అధ్యాయం 27వ వచనం చివరి భాగం. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్నాను. ఎప్పుడైతే యేసు ప్రభువుల వారు శిష్యును చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పాడో అప్పుడే ఆ క్షణమే వెంటనే యోహాను తన తల్లిని చేర్చుకున్నాడు. ఇక్కడ మనం ఆత్మీయంగా గమనిస్తే తల్లి సంఘాన్ని పోలి ఉంది. తల్లి ద్వారా తల్లి ఆదరణను పొంది ఉంది. అంటే.